అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం గోంగూర పచ్చడి చేస్తున్నాను. అందుకు కొన్ని వేరుశనగ పప్పులు వేస్తున్నాను, కొద్దిగా వేయించి. అలాగే ఒక రెండు టమాటాలు తీసుకున్నాను మీడియం, పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను, హాఫ్ ఆనియన్, కొద్దిగా గోంగూర. ఇంతే సింపుల్గా గోంగూర వేరుశనగ పప్పు వేసి పచ్చడి చేద్దాం రండి. ముందుగా పల్లీలు వేయించుకుంటున్నాను. పప్పులు వేగిపోయాయి. ఇప్పుడు మనం ఇవి తీసి పక్కన ఉంచుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే ఎండుమిర్చి వేయించుకోవాలి కదా. ఓకే, ఇప్పుడు మనం ఎండుమిర్చి వేయించుకుందాం. కాశ్మీరీ ఎండుమిర్చి భలే కారం ఉంటుంది. మిర్చి వేగిపోయాయి, తీసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోనే టమాటాలు వేద్దాం. టమాటా తీసేసుకున్నాం, ఇప్పుడు వేగింది. ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూర ఉడకబెట్టుకుందాం. ఓకే అండి, గోంగూర కూడా ఇలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మొత్తం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో వేయించుకున్న మిర్చి పల్లీలు వేసి ఒక్కసారి గ్రైండ్ చేద్దాం. పలుకుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటాలు వేద్దాం. టమాటాలు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. గోంగూర కూడా వేసేసాను, ఒకసారి గ్రైండ్ చేద్దాం. కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తాను. గోంగూర చట్నీ సూపర్గా అయిపోయింది.
వెనక్కి.
ఓకే, ఈ గోంగూర చట్నీ నా ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే చేసుకోండి, తినండి. నా విజయ తెలుగు ఛానల్ని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.